कृष्णदामोदरं वासुदेवं हरिं श्रीधरं माधवं गोपिकावल्लभं जानकीनायकं रामचन्द्रं भजे। अच्युतं केशवं सत्यभामाधवं माधवं श्रीधरं राधिकाराधिकम् इन्दिरामन्दिरं चेतसा सुन्दरं देवकीनन्दनं नन्दजं सन्धदे।
ramachandrayadav నామధేయస్య పద్మనాభాయ నమః.
विष्णवे जिष्णवे शङ्खिने चक्रिणे रुक्मिणी
నాంతో న చాదిర్న చ సంప్రతిష్ఠా అశ్వత్థమేనం సువిరూఢమూలం అసంగశస్త్రేణ దృఢేన.
रासिने वंशी।
ఇంతమంది ఆ యొక్క శ్రీకృష్ణ భగవానుని యొక్క ఆలయంలో ఆసీనులయ్యారు. అదే కార్యక్రమానికి పోరాట స్ఫూర్తి, అంకిత భావం, పట్టుదల, కార్యదీక్ష అన్నిటికీ ప్రతిరూపమైనటువంటి శ్రీ ramachandrayadav గారు ముఖ్య అతిథిగా రావడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, ఒక్క రోజులో మహావృక్షం కాలేవు అన్నారు. విత్తుగా ఉన్నప్పుడు నువ్వు ఎవరికీ తెలియదు. భూమిని చీల్చుకుని మొలకగా మారినా నిన్నెవరూ పట్టించుకోరు. ఓపిక పట్టి మొక్కపై ఎదిగినా నిన్నెవరూ గమనించరు. ఎండ వానల కొరిచి చెట్టుగా మారినప్పుడు గుర్తిస్తుంది లోకం. కాయలు కాచి పళ్ళనిస్తున్నప్పుడు నీ వెంట పడుతుంది సమాజం. మహావృక్షమై ఎదిగిన నాడు నీ నీడకై పరితపిస్తుంది ప్రపంచం. నిలువెత్తు నిదర్శనం, సజీవ సాక్ష్యం. అందుకు మీరు కావాలి ఆదర్శమని మరొకసారి శ్రీకృష్ణ భగవానుని యొక్క ఆశీస్సులతో, మీ అమ్మనాన్న ఆశీస్సులతో, మీ గురువుల ఆశీస్సులతో పది కాలాల పాటు మీరు చల్లగా ఉండాలని ఈ కార్యక్రమానికి చేసిన పెద్దలందరూ కూడా హృదయపూర్వక కరతాళ ధ్వనులు ఇవ్వాలని సభాముఖంగా కోరుకుంటున్నారు.
కృష్ణం వందే జగద్గురు. ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, మహిళలకు, ప్రత్యేకంగా గీతాపారాయణం చేపట్టిన పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఆ శ్రీకృష్ణ భగవానుడు ఈ లోకాన్ని ఉద్ధరించడం కోసము, ధర్మాన్ని స్థాపించడం కోసము తను అవతరించే కంటే ముందే తన పరివారాన్నింటినీ కూడా భూలోకానికి పంపించారనే విషయం మనకు తెలుసు. అందులో ముఖ్యంగా ఆదిశేషువే తన అన్న బలరాముడిగా ఈ లోకంలో జన్మించారనే విషయం మనకు తెలుసు. అలాంటి బలరాముడి జయంతి ఈరోజు. అందరికీ ఆ బలరాముడి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శ్రీకృష్ణావతారంలో ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడి తర్వాత అంతటి ప్రాధాన్యత, అంతటి ముఖ్యమైన పాత్ర పోషించినది ఎవరంటే బలరాముడు. చాలా బలవంతుడు. ఈ లోకానికి వ్యవసాయ అభివృద్ధి కోసం కావచ్చు అన్ని రకాలుగా కృషి చేసినవాడు. ఎందుకంటే కృష్ణుడు అంటే పాడికి, బలరాముడు పంటకు, ఈ ఇద్దరూ కలిస్తేనే పాడి పంటలు. సో అలాంటి బలరాముడి జయంతి రోజు ఈరోజు ఇక్కడ ఇంతమంది పెద్దలను కలవడము, స్వామివారి దర్శనం చేసుకోవడము చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా అందరికీ ముందస్తుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ స్వామివారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని, ఇక్కడ ఏదైతే మామూలుగా ఒక ఆలయము నిర్మాణం జరగాలి, ప్రతిష్ఠింపబడాలి అంటే ఎవరో ఒక్కరి ద్వారా ఆ సంకల్పాన్ని బయటపెట్టి దానికి పది మంది తోడయ్యి అందరూ కలిస్తే ఒక ఆలయ నిర్మాణము, ఒక కార్యక్రమము జరుగుతుంది. కానీ ఇక్కడ మాత్రం ప్రత్యేకంగా ఆ స్వామివారి సంకల్పంతో స్వామివారు ఇక్కడ వెలిచారని నేను మనస్ఫూర్తిగా నూటికి నూరు శాతం నేను నమ్ముతాను. ఇక్కడ స్వామివారి ఆలయ నిర్మాణం మొదలు పెట్టినప్పటి నుండి ఈ రోజు వరకు అనేక రకాలుగా కార్యక్రమాలు జరుగుతున్నాయి, అనేక రకాలుగా ఇక్కడ అభివృద్ధి జరుగుతోంది. రాబోయే రోజుల్లో ఈ క్షేత్రము ఒక మహాపుణ్యక్షేత్రంగా వెలుగొందాలని, ఇక్కడ ఆలయంతో పాటు మిగిలిన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఇంకా పెద్ద ఎత్తున జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముందస్తుగా మరొకసారి అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
Krishna Govinda hey Rama Narayana Sripate Vasudeva Jita Srinidhe Achyutananta hey Madhava Dhokshaja Dwarakanayaка Draupadi Rakshaka.
ఈ నెల ముప్పై ఒకటవ తేదీ అంటే వచ్చే శనివారము punganurలో శ్రీ శ్రీనివాస కళ్యాణము అత్యంత వైభవంగా జరిపించడానికి ఆ భగవంతుడు అవకాశం కల్పించారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో వచ్చే శనివారం రోజు సాయంత్రం ఐదు గంటలకి punganurలో ఇక్కడ రాంపల్లె జంక్షన్లో ఒక పెద్ద ప్రాంగణంలో ఆ కార్యక్రమం జరగబోతోంది. ప్రతి ఒక్కరూ కూడా కుటుంబ సమేతంగా విచ్చేసి ఆ స్వామి అమ్మవార్ల పాత్రకు కృప కావాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.